ఉన్న వాళ్ళెవరూ బీజేపీ, BRS, Congress పార్టీలకు ఓటు వేయరని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ విమర్శించారు. ఈ క్రమంలో జూబ్లీహిల్స్ నుంచి చరిత్ర సృష్టించేందుకు తనకు అవకాశం ఇవ్వాలని కోరారు. కవిత Congress ఆడించినట్లు ఆడుతుందని కేఏ పాల్ విమర్శించారు.
తెలివైన వాళ్ళు, బుద్ధిన్నోళ్ళు, బుర్ర పనిచేస్తున్నోళ్ళు, సిగ్గున్నోళ్ళు ఎవరు కూడా ఈ బుద్ధి లేని అవినీతి కుల కుటుంబ బీజేపీ, BRS, Congress కు ఓట్లేయరు. ఈ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిగా నీతి నిజాయితీ కలిగిన ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఇంకా మాట్లాడే అవసరం లేదు, డిబేట్ అవసరం లేదు. ఇప్పుడు ముగ్గురు మహిళలు దించుతారట. బీజేపీ నుంచి మాధవి, ఎలక్షన్ ముందు ఒక స్టంటు, ఎలక్షన్ తర్వాత ఒక స్టంటు. ఆవిడ కే BRS ను ఓడించడానికి ఆ ఎవరెవరు మాగంటి సునీత తల్లి నిన్ను గెలనెవరు. ఈరోజు కవిత, రేవంత్ Congress డ్యాన్స్ వేయమంటే డ్యాన్స్ వేస్తుంది, మాట్లాడమంటే మాట్లాడమంటుంది, వద్దంటే వద్దు, నిలబడంటే నిలబడు. లేదా నిజంగా నువ్వు బీసీలకు మద్దతు ఉంటే రెడ్ల పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తావు? అరవై ఐదు కోట్ల నిరుద్యోగులకు జూబ్లీ హిల్స్ మాదిరిగా నిలబడాలి అంటే బీజేపీకి బానిసలు కాము మేము Congress, BRS అంటే వారి క్యాండిడేట్ని పెట్టకుండా.